రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమన్నాడు? భూములు కాపాడుకోవాలి, చెరువులు కాపాడుకోవాలి, ఎఫ్టీఎల్ కాపాడుకోవాలి, లేకపోతే గవర్నమెంట్ భూమి ఏ భూమి అని కాపాడుకోవాలని అటు రంగనాథ్ కమిషనర్ సార్ని పెట్టడం జరిగింది. మరి ఇది పనిచేయదా? ఈ సీలింగ్ పట్టా కబ్జా అయింది, ఇవన్నీ పనిచేయ మనకు?
యత్నంలో అధికారులు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు?
పనిచేయ. ఎందుకు పనిచేయదు అంటే లంచాలు ముట్టినాయి కాబట్టి పనిచేయి,
ఎందుకు రక్షించుకుని భవన నగర అవసరాల కోసం వినియోగించుకోవాల్సిన
పనిచేయి. చూడండి, ఇవన్నీ పేపర్కి వచ్చడం జరిగింది. ఈ రకంగా చాలా పేపర్లు ఉన్నాయి మేడంకి వచ్చినాయి.
అధికారులు బాధ్యతారాహిత్యం
ఇది గతంలో కూలగొట్టేటప్పుడు, గతంలో కూలగొట్టేటప్పుడు పేపర్కి వచ్చింది. ఇంకొంచెం ముందుకు వెళ్దాము.
కారణంగా కోట్ల రూపాయల విలువ చేసే భూములు రోజు రోజుకు కనుమరుగైపోతుంటే చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత అధికారులు తలెత్తేసి చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత అధికారులు చేతులెత్తేసి మాకేం సంబంధం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారని స్థానికుల నుంచి చెప్పారు.
ఎన్నిసార్లు పేపర్కి వచ్చిన వీళ్ళు మారరు కానీ
సాలార్జంగ్.
ఇగో నూట యాభై గజాలు ఇలా కలిసింది. మీకు మార్కు చూపిస్తాను, ఇట్లా కాదు మీకు అర్థం మీద చూపిస్తా ప్రజలారా. ఎంఆర్ ఆఫీస్ ముందు
ఆర్ఏ గారు అందరు ఉండి కూలడం జరిగింది. ఇప్పుడు అదే పని మన వర్క్ నడుస్తుంది.
ఇది ఎక్కడ ఇది ఎక్కడంటే ఇది ఎక్కడంటే the same ఆ బిల్డింగ్ కూడా స్టోర్ చేసిన తర్వాత.
ఎందుకు నడుస్తుంది అని మనం ఎంఆర్ ఆఫీస్కి వస్తాము.